అట్లాగే ఇవాళ పొద్దున్న లేచి సాయంత్రం వరకు కూడా మరి పార్టీ కార్యక్రమాలు అవనండి, అట్లాగే ముఖ్యమంత్రి గారి వచ్చినప్పుడు ఈ కార్యక్రమాలు అవనండి, అట్లాగే ఎట్లా మనం విజయం సాధించాలో ఒక పట్టుదల నేను ఈ దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీకి వెళ్ళినప్పటి నుంచి కూడా నేను అవినాష్లో చూశాను. చాలా పట్టుదలగా ఈ మధ్య ఈ కాలంలో కుర్రోళ్ళు అంత పట్టుదల ఉండి ఒక టార్గెట్ కోసం ఒక టార్గెట్ పెట్టుకుని మా నాన్నగారి ఆశయం నేను సాధించాలి, ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ ఈస్ట్లో నేను ఎమ్మెల్యే అవ్వాలి, మా నాన్నగారి ఒక ఆశయం నెరవేరే వరకు నేను నిద్రపోనని నిజంగా కూడా నిద్రపోకుండా పనిచేసేటువంటి గొప్ప వ్యక్తి ఆయన. చిన్న కుర్రోడైనా సరే అటువంటి లక్ష్యాలతో పనిచేసేవాడు మనం చాలా తక్కువ చూస్తున్నాం. ఒక యాంటీ యాంటీ దీంట్లో అంటే మీకు విజయవాడ ఈస్ట్ గురించి చెప్ప తెలుసు, ఒక యాంటీ దీంట్లో కూడా ఒక పాజిటివ్ తీసుకొచ్చుకున్నాడు తన గురించి తను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, నేనేమి తప్పు చెప్పలేదు. దీంట్లో ఒక యాంటీతో మొదలయ్యాడు ఇక్కడ విజయవాడ ఈస్ట్లో. తర్వాత మరి chandrababu Naidu గారు ఆయన ఆఫీస్ ఆయన పగల గుడిచింది, దాన్ని అవినాష్ మీద కూడా వేశారు, మనందరూ మనందరూ తెలుసు ఆ రోజు సంఘటన కూడా వేసి దాన్ని కూడా మరి విస్తృతంగా పబ్లిసైజ్ చేశారన్నమాట, అవినాష్ గారు తప్పు చేస్తాడని నాకు తెలుసు ఆ రోజు. అయినప్పటికీ అవన్నీ కూడా చెరిపేసుకుని chandrababu Naidu గారు వేసిన మచ్చలు కానీ ఈ యాంటీ ఇది కానీ ఎక్కడైతే అవినాష్ ఇది అవినాష్ అది అని మాట్లాడుకున్న వ్యక్తులందరూ కూడా నాకు తెలుసు ఇంటర్ ఇంటర్నల్గా అవినాష్ అయితేనే ఈ విజయవాడ ఈస్ట్లో ఇక్కడ బాగుంటుంది, అభివృద్ధి చేయగలడు, ప్రజలు మంచి చెడు చూడగలడు, అట్లాగే ఈ ప్రాంతానికి రక్షణ ఇవ్వగలడని అనుకోవటం నేను నా నోటితో ఉన్నా, నా చెవితో ఉన్నా చాలాసార్లు. అట్లా నేను కూడా చూసే మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గర అవినాష్ అంటే ముఖ్యమంత్రి గారికి ప్రాణం, జగన్మోహన్ రెడ్డి గారికి అవినాష్ అంటే ప్రాణం. ఎందుకంటే నేను మొన్న ఇంటరాక్షన్స్లో రెండు ఇంటరాక్షన్స్ చూశాను. ఏ అవినాష్ అంటే తన సొంత కుటుంబ సభ్యుడిగా ముఖ్యమంత్రి గారు చూసుకుంటున్నారు. నిజంగా నాకు ఆనందం వేసింది. నటన అనేది మనం chandrababu గారిలో చూసాం, నిజాయితీ అట్లాగే ఆత్మీయత అనేది మనం జగన్మోహన్ రెడ్డి గారిలో చూసాం. అటువంటి వ్యక్తి మన అవినాష్ సొంత కుటుంబ సభ్యుడి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఈస్ట్ బాధ్యతలు అప్పచెప్పి, అట్లాగే ఏ ఏది కావాలన్నా కూడా ఎమ్మెల్యే కంటే ఎక్కువ ఇక్కడ అవినాష్ అని చెప్పి మరి ఆయన చెప్పడం కూడా, మరి అవినాష్ కూడా అదే రకంగా ఆయన ఆయన ముఖ్యమంత్రి గారు ఏదైతే నమ్మకాన్ని అవినాష్ మీద ఉంచాడో నిలబెట్టుకుంటున్నాడు. ఖచ్చితంగా ఎటువంటి డౌట్ లేదు. ఎంత మెజార్టీ పెంచగలిగితే అంత అంతే తప్ప గెలుపు అనేది ఆల్రెడీ రాసి పెట్టేసింది, దాంట్లో ఎటువంటి డౌట్ ముఖ్యమంత్రి గారి సంక్షేమ పథకాలు అవనండి, ముఖ్యమంత్రి గారి సంక్షేమ పథకాలు అవనండి, అవినాష్ యొక్క కృషి అవనండి, అవినాష్ యొక్క మంచితనం అవనండి, అవినాష్ తెచ్చుకున్న పేరు అవనండి, ఈరోజు అవినాష్కు శ్రీరామ్ రక్ష. తప్పకుండా ట్వంటీ ట్వంటీ ఫోర్లో అవినాష్ అసెంబ్లీకి వెళ్తున్నాడు, భారీ మెజార్టీతో వెళ్తున్నాడు కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే నేను పదేళ్ళు, తొమ్మిదిన్నర ఏళ్ళు, ఇంకా నాలుగేళ్ళు, నాలుగు నెలలు, నాలుగు నెలలు మ్యాక్సిమం పదేళ్ళు పూర్తి చేసుకుంటా ఎంపీగా. నేను చూశాను chandrababu నాయుడు గారికి ఈ ప్రాంతం, ఈ విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి నేను మొరపెట్టుకున్న వంద కోట్లు కూడా ఈ విజయవాడ అభివృద్ధికి శాంక్షన్ చేయలేదు. నేను తెచ్చిన బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కూడా రెండుగా విడగొట్టి చెడగొట్టేశాడు. ఇక్కడ అంతకుముందు మధ్యలో ఉండేది, మధ్యలో ఉండి చక్కగా రావడం దగ్గరికి వెళ్ళేదాన్ని. అలా బెంజ్ సర్కిల్ నేను అనుకున్నా పైన ఆరు ఆరు లైన్ ఫ్లైఓవర్, కింద ఏడెనిమిది లైన్ రోడ్డు ఉంటే పద్నాలుగు లైన్లు అయ్యేది రోడ్డు. అటుపక్కన ఇటు పక్కన మంచి కాంప్లెక్స్తో చెన్నైలో ఆ మౌంట్ రోడ్ లాగా ఉండేదానికి నేను ఎప్పుడు కూడా విజువలైజ్ చేసుకున్నాను. దాన్ని నాశనం చేశాడు. నేను చెప్తున్నాను కూడా కారణం మీ ఎన్హెచ్లో, ఎన్హెచ్ఐ డిపార్ట్మెంట్లో రికార్డెడ్గా ఉంటుంది. ముఖ్యమంత్రి ఈ ఫ్లైఓవర్ రెండుగా చేయమని విడగొట్టాడని చెప్పి రికార్డెడ్ స్టేట్మెంట్ ఉంది వాళ్ళకి కూడా. సో అట్లా చేసిన తర్వాత సర్వీస్ రోడ్ ప్లాన్ చేస్తే మళ్ళీ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి మనం సర్వీస్ రోడ్డు తెచ్చుకున్నాం. అలాగే ట్రాఫిక్ సమస్య ఎక్కడైనా కానీ ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కూడా ముందు గడ్కరీ గారికి చెప్పాను, ఇంకా ముందు కూడా ఫ్లైఓవర్ ఎక్కడి వరకు కావాలంటే అవినాష్ ఎక్కడి వరకు చెప్తే అక్కడ వరకు ఫ్లైఓవర్ వేపిస్తాను కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా chandrababu నాయుడు గారు అప్పుడు వెయ్యి కోట్లు వెంకయ్యనాయుడు గారు ఇస్తానంటే గుంటూరుకి ఇచ్చాడు. అప్పుడు నేను వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషన్ తీసుకెళ్ళి స్టామ్ వాటర్ డ్రైనేజ్కి నాలుగు వందల అరవై కోట్లు తీసుకొచ్చాం. అది కూడా ఈ ఓటర్ విషయం లేక తర్వాత మళ్ళీ మారుస్తా అంటే వెంకయ్యనాయుడు గారు చెప్పారు, నేను మళ్ళీ వెనక్కి వంగి తీసుకోవాల్సి వస్తుంది, నానే చెప్పినట్టు Vijayawada municipal corporation storm water drainage ఇమ్మంటే శాంక్షన్ చేశాడు. కానీ మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు లేకుండా ఆ రోజు మంత్రి నారాయణ పెట్టి పబ్లిక్ హెల్త్కి ఇచ్చారు. ఆ పబ్లిక్ హెల్త్కి ఇవ్వడం వల్ల మొత్తం పనంతా కూడా డిస్టర్బ్ అయిపోయి ఇప్పుడు ఎక్కడ పని అక్కడ ఆగిపోయింది. నాలుగు వందల అరవై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన డబ్బులు విజయవాడకు మునిగి మునిగిపోయినట్టు అయిపోయింది. సో నేను చెప్పేది ఏంటంటే ఇవాళ అవినాష్కి ముఖ్యమంత్రి గారు దగ్గర చాలా పలుకుబడి ఉంది, ఆయనకి అవినాష్ పట్ల చాలా ప్రేమ ఉంది. ఏదైనా సాధించుకొచ్చే సమర్థత ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళే సాధించే సమర్థత ఈ ప్రాంతానికి అవినాష్కి ఉంది. కాబట్టి అవినాష్ స్టేట్ గవర్నమెంట్లో ఏ పనైనా చేయగలడు, నేను అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పనైనా సాధించగల ఇది నాకు దేవుడు ఇచ్చాడు, దానిలో ఎటువంటి చిట్టుకుండం లేదు. మేమిద్దరం కూడా తను స్టేట్ గవర్నమెంట్లో, నేను సెంట్రల్ గవర్నమెంట్లో ఈ ప్రాంతానికి ఏ పనైనా మనం సాధించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విజయవాడని మంచిగా బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవడమే మా ధ్యేయంగా మనందరం కూడా కలిసి పనిచేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా నాకు వెల్లంపల్లి గారికి అట్లాగే అవినాష్ గారికి వెళ్ళినప్పుడు కూడా హామీ ఇచ్చారు. నెక్స్ట్ తను రాగానే మీకు విజయవాడకి ఏం కావాలో అడగండి, నాది బాధ్యత హామీ అని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఆయన సంక్షేమంతో పాటు పేద ప్రజలతో పాటు ఈ విజయవాడ అభివృద్ధి కూడా ముఖ్యమంత్రి గారు చక్కగా చేస్తానని, మనకు ఏం కావాలంటే అది ముగ్గురు ఎమ్మెల్యేలు ప్లస్ నేను వెళ్ళి అడిగితే ఏది కావాలంటే అది చేస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. అట్లాగే కేంద్రంలో సాధించుకొచ్చే ఇది ముఖ్యమంత్రి గారి ఆశీస్సుతో నాకు కూడా ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అట్లాగే అందరికీ కూడా ఇవాళ మంచితనమే కాదు కాదు, సమర్థత కూడా కావాలి. ఆ సమర్థత అవినాష్లో ఉంది, నాలో ఉంది, ఇద్దరిలో కూడా ఉంది. ఏదైనా కానీ ఈ విజయవాడ ఈస్ట్కి మేము ఒక రక్షణలాగా ఒక మంచి చేసే సమర్థత ఉంది కానీ అట్లాగే అభివృద్ధి చేయటం కానీ మంచి కానీ ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఏదైనా కానీ అవినాష్ చెప్తే చేసే ముఖ్యమంత్రి గారు, అయితే అవినాష్ చెప్తే నేను కేంద్రంలోకి వెళ్ళి వెంటనే తీసుకొచ్చే నేను కూడా అవినాష్కి ఎప్పుడూ అండగా ఉంటాం. దాంట్లో రాజశేఖర్ గారు, నెహ్రూ గారు నన్ను ఎట్లా చూసుకున్నారో అంతకంటే వంద రెట్లు ఎక్కువగా నేను ప్రేమగా అవినాష్ని చూసుకుంటాను, నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీ అందరికీ హామీ ఇస్తున్నా, విజయవాడ తూర్పు అభివృద్ధి అవినాష్ వల్ల మాత్రమే అవుతుంది. అట్లాగే అట్లాగే ముఖ్యమంత్రి గారు అనేక పథకాలు చూసాం. అలాగే ఆర్గనైజేషన్ కూడా నిన్న బుచ్చిబాబు గారు వచ్చినప్పుడు చాలాసేపు డిస్కస్ చేశారు. టీడీపీ ఆర్గనైజేషన్కి వైసీపీ ఆర్గనైజేషన్ కూడా నేను అనుకున్నాను టీడీపీ అంత ఆర్గనైజేషన్ వైసీపీకి లేదేమో అని, కానీ వైసీపీకి ఉన్న ఆర్గనైజేషన్ స్ట్రెంత్లో ఇలా పదో వంతు కూడా టీడీపీకి లేదని నాకు అర్థమైంది, గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పై వరకు కూడా. కాబట్టి ఎటువంటి సందేహం లేదు, భారీ మెజార్టీతో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తున్నారు, వైసీపీ వస్తుంది. ఈనాడుని, జ్యోతిని, టీవీ ఫైవ్ని నమ్మాల్సిన పని లేదు. ఎందుకంటే మేము నేషనల్ సర్వేస్ కూడా చూస్తున్నాం అన్ని. ఏ సర్వే చూసినా జగన్మోహన్ రెడ్డి గారి ఫేవర్గా ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ మన పార్టీ వైఎస్ఆర్సీపీ ఫేవర్గా ఉన్నాయి. అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు, ఇక్కడ ఎమ్మెల్యే అవినాష్ అవుతారు. ఖచ్చితంగా మూడోసారి ఎంపీ నేనై నేనై మీకెప్పుడు అవినాష్ ద్వారా నేను అందుబాటులో ఉంటానని ఒకసారి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు కల్పించిన అవినాష్కి, అట్లాగే తూర్పు బృందానికి మొత్తం, కళ్యాణ బుచ్చిబాబు గారికి, తూర్పు బృందానికి మొత్తం నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Please subscribe dot news.